పద, అక్క ఆగ్రహంగా ఉన్నప్పుడు నిగ్రహం కోల్పోతుంది. ఏం చేస్తుందో చూద్దాం.
మీ గ్రహాంతర వాసుల మధ్యలోకి నన్ను లాక్కండి అమ్మా, నేను ఇంకా చాలా గృహాలు తిరిగి కార్డులు పంచిపెట్టుకోవాలి. ఇదిగో పెళ్ళికి మాత్రం మర్చిపోకుండా రా.
దీనికి కూడా తెలిసిపోయిందా మన గురించి? కట్టుకున్న వాడి మీద కోపం కూరగాయల మీద చూపిస్తున్నావా?
హస్బెండ్ని హ్యాండిల్ చేయలేనప్పుడు వెజిటేబుల్స్ మీద వీరత్వం చూపించేదే వైఫ్ అంటే. సొరకాయ మీ బావ మెడకాయ, ములక్కాళ్ళు మీ బావ మోకాళ్ళు, ఏ
అబ్బో
బెండకాయలు బెండు తిరిగిన వాడి వేళ్ళు, పైన ముచ్చుకలు గోళ్ళు, వీడి వేళ్ళని రెండు చేతి వేళ్ళు. ఇంకా కోపం చల్లారలేదు. వంకాయ్ దీన్ని దేంతో పోలుద్దామే?
ముక్కు ముక్కు.
పెళ్లి చూపులప్పుడే అనుకున్నా ఈడి ముక్కేంటి వంకాయలా ఉందని. తిని తిని ముక్కు కొరికెత్తా.
మరి పచ్చిమిర్చి ఉల్లిపాయలు?
పచ్చిమిర్చి ఆడుకున్న పెచ్చ, ఉల్లిపాయ ఆడి తలకాయ, కెలుక్కుంటే మనకే కన్నీళ్ళు వస్తాయి.
సర్లే, సాంబార్ కావాల్సినవన్నీ కోసావు కదా, చేసి.
సాంబారా?
అంతకు మించి మన పీకేదేం లేదు కదా. వైఫ్, వెజిటేబుల్స్, వీరత్వం
ఉంది. లాతో కొట్టే లాజిక్ ఒకటి ఉంది.
లా ఎలా?
వెయిట్.
హలో,
ఓసే లాయర్ సుహాసిని, మన బ్యాచ్లో అందరూ కట్నాలిచ్చి పెళ్లి పెట్లెక్కితే నువ్వు ఒక్కదానివే కాగితాలు పట్టుకుని కోర్టు మెట్లెక్కావు. ఆడపిల్ల దీనికెందుకులా అని జోకులేశాం. కానీ ఇవాళ నీ వల్ల మా మీద మాకే జాలి కలిగేలా అవుతామని అస్సలు అనుకోలా.
ఏమైంది?
ఏమైందో తర్వాత చెప్తాను, ముందు నేను అడిగిన వాటికి ఆన్సర్ చెప్పు.
ఫ్రీగా చెప్తే లా ఒప్పుకోదే, ఖర్చు అవుద్ది.
పట్టుకో, రెండు గాజులు అమ్మైనా కట్టేత్తా.
అయితే అడుగు.
ఇప్పుడు చేతులు తీసేస్తే ఏ సెక్షన్ కింద కేసు అవుద్ది, ఎన్నేళ్ళు జైలు శిక్ష పడుద్ది, నీ ఫీజుకి ఎన్ని గాజులు అమ్ముకోవాలి?
కాళ్ళు తీసేస్తే సెక్షన్ ఏమన్నా సపరేట్గా ఉంటుందా? ఎన్నేళ్ళ జైలు శిక్ష పడుద్ది? నీ ఫీజుకి ఎన్ని గాజులు అమ్ముకోవాలి?
మ్మ్.
ఒకవేళ రెండూ కలిపి తీసేస్తే సెక్షన్లో ఏమైనా కన్సెషన్ ఉంటుందా? జాలిపడి జైలు శిక్ష ఏమైనా తగ్గిస్తారా? నీ ఫీజుకి ఇచ్చే గాజుల్లో ఒక జత గాజులు డిస్కౌంట్ అయినా ఇస్తావా?
ఈ అన్నీ మంతా అయ్యే ముచ్చట కాదు గాని మడ్డర్కి ఎంత అవుతుందో అడుగు.
గాజులు కొట్టడుగుద్దే.
జైలుకెళ్లే ముందు కొట్టేసి ఇచ్చేద్దాం. మహా అంటే ఓ సంవత్సరం శిక్ష ఎక్స్ట్రా పడుతుంది.
లాస్ట్ ఎపిసోడ్కి నీ బుర్ర కరెక్ట్ లాజిక్ పట్టుకుంది. గుడ్.
Thanks.
ఇవన్నీ కాదు గాని మర్డర్కి ఎన్నేళ్ళ జైలు శిక్ష పడిద్ది? క్రమశిక్షణతో ఉంటే త్వరగా వదిలేస్తారా? నీ ఫీజుకి ఎన్ని డజన్లు గాజులు కావాలి?
అదంతా కాదు గాని ఇంత బంగారం ఎక్కడదే? మీ ఆయన కొన్నాడా?